ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనప్రాప్తి కోసం, అలాగే ఆకర్షణ పెరగడానికి, ప్రతి ఒక్కరూ కూడా మీకు అనుకూలంగా మారడానికి, మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించడానికి దీన్ని మెడలో ధరించండి. ఇది నిమ్మలపించం. ఎలా ధరించాలి, ఏ విధంగా ధరించాలి, ఎటువంటి లాభం కలుగుతుందో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు చాలా శక్తివంతమైన ఖర్చు లేని ఉపాయం కావాలి, ఆకర్షణ పెరగాలి, కుటుంబపరంగా సామాజిక పరంగా మాకు గౌరవ మర్యాదలు కావాలి, డబ్బు ఎప్పుడు ఆకర్షింపబడాలి, ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి. చాలా తేలికైన విశేషమైన శక్తి కలిగిన పరిహారం నిమ్మలపించం. మనం పురాణాల్లో చూస్తూ ఉంటాం, శ్రీకృష్ణ భగవానుడు నిమ్మలపించాన్ని ధరించి ఉంటాడు. విశేషమైన శక్తి కలిగినది నిమ్మలపించం. సరిగా వినియోగించుకోగలిగితే ఎవరికైనా సరే ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు తెలుస్తాయి. ఇది మనం ఒక విధి విధానంగా ధరించాలి. ఆ విధానం ఏంటి చెప్తాను. మీరు మనసులో ఒకటి గుర్తుంచుకోండి, నేను ఈ ఉపాయం చేయటం వల్ల నేను సమస్యల నుంచి బయటపడతాను అని మీరు ముందు మనసులో భావించాలి. ఎటువంటి సమస్య అయినా సరే నేను బయటపడతాను అని మీరు ముందు మనసులో నమ్మికగా చేయాలి. ఈ ఉపాయం మీలో సమ్మోహన శక్తి పెంచుతుంది. అంటే అవతల వారు ఎంత గొప్ప తెలివిగలవారైనప్పటికీ కూడా వారి మనసులో మీ మీద ఒక మంచి అభిప్రాయాన్ని కలగజేస్తుంది. దానివల్ల అందరూ కూడా మీకు ఆకర్షితులవుతారు. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ మీ మాటకి విలువ గౌరవిస్తారు. అలాగే మీరు ఎవరికైనా డబ్బులు అప్పు ఇచ్చారు, అవతల వాడు మీకు డబ్బులు ఇవ్వడం లేదు, ఇబ్బంది పెడుతున్నాడు, రమ్మంటున్నాడు, మీరు వెళ్తున్నారు, అయ్యయ్యో ఇప్పుడు వరకు అనుకున్నాను రాలేదు, ఇలాంటి కథలు చెప్తున్నారు. అలాంటి వారు కూడా మీకు అప్పులు, మీరు ఇచ్చిన అప్పులు ఎలా వెనక్కి తీసుకోవాలో మీకు మార్గాలు తెలుస్తాయి. అలాగే అప్పు చేశారు, తీర్చలేకపోతున్నారు, అప్పు తీర్చే మార్గం కూడా మీకు తెలుస్తుంది. అలాగే ఇతరుల చెడు దృష్టి, దృష్టి దోషాలు, చెడు దృష్టి వల్ల నష్టపోతూ ఉంటాం. ఆ దృష్టి నుండి కూడా మీరు బయటపడతారు. అంటే దృష్టి దోషం తొలగిపోతుంది.
ధనరాబడికి సంబంధించిన మార్గాలు ఏదైతే ఉన్నాయో అవి మీకు తెలుస్తాయి. మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా మారవచ్చు. అంటే కుటుంబం కానీ బయట కానీ వారితో మీ అవసరం ఉంది, కానీ వారు మీకు వ్యతిరేకంగా ఉన్నారు, వారు కూడా మీకు అనుకూలంగా మారతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నిరస సమయంలో మాత్రం చేయవద్దు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని సోమవారం నాడు కానీ, బుధవారం నాడు కానీ, గురువారం నాడు కానీ, శుక్రవారం, ఈ 4 రోజుల్లో ఏదైనా ఒక్కరోజు చేయవచ్చు. ఉపాయానికి కావాల్సింది తావీజు కావాలి, నిమలేక కావాలి, అలాగే బ్లాక్ కలర్ దారం కావాలి, గంగాజలం, కొద్దిగా గంగాజలం కావాలి. ఈ ఉపాయాన్ని మీరు ఈ చెప్పిన రోజుల్లో అంటే సోమవారం కానీ, బుధవారం, గురువారం, శుక్రవారం ఈ రోజుల్లో ఏదో ఒక్క రోజు మాత్రమే చేయాలి. వరుసగా 4 రోజులు చేయాల్సిన అవసరం లేదు. ఈ ఉపాయాన్ని ఉదయం కానీ సాయంత్రం అయినా చేయవచ్చు. అంటే ఉదయం సాయంత్రం సమయాల్లో ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ముందుగా నిమ్మలీకని, తావీజుని, బ్లాక్ కలర్ దారాన్ని ఇవి రెడీ చేసుకోండి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ ఉపాయం చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదు. నిమ్మలేకని తీసుకొని మీకు చూపిస్తాను మీకు నేను ఎలా చేయాలనేది. ఈ పై భాగాన్ని తీసుకోండి, ఇక్కడి నుంచి ఈ పై భాగం, ఈ పై భాగాన్ని తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఇంతవరకు తీసుకోండి, అంటే మొత్తం అవసరం లేదు, ఇక్కడి నుంచి తీసుకోండి ఇంతవరకు. ఇది తీసుకొని దీన్ని మడత పెట్టి తావీజులో పెట్టండి. తావీజులో మడత పెట్టడం అంటే అవుతుందా అని చూడండి, నేను మీకు మామూలు శాంపుల్గా చూపిస్తున్నాను. ఒక పేపర్లో నేను చుట్టు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా చుట్టితే ఎంత వచ్చింది? చాలా చిన్నగా వస్తుంది. ఇలా ఇదిగోండి, ఇంత తావీజులో కూడా పెట్టవచ్చు, చిన్న తావీజులో అయినా పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. తావీజులో పెట్టేసి దీన్ని మీరు ఏం చేస్తారంటే ఈ పై భాగాన్ని తీసుకొని దీనికి నల్లటి దారం, తావీజుకి ఇలాంటి దారాన్ని ఎక్కించండి కట్టుకోవడానికి. తర్వాత దీన్ని మీరు రెడీ చేసిన తర్వాత తావీజు పైన కాస్త గంగాజలాన్ని, కొంచెం గంగాజలం చిలకరించండి. ఇప్పుడు మీరు మీ పూజా మందిరంలో మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో అక్కడ పెట్టండి. దారం కట్టిన తర్వాత దేవుడి ముందు పెట్టి దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, పొద్దుతిరుగుడు నూనెతో కానీ దీపం వెలిగించండి. వెలిగించి దీపం చూపించండి. తర్వాత సాంబ్రాణి పుల్లలు వెలిగించండి, లేదంటే సాంబ్రాణి వెలిగించి ధూపం వేయండి. తర్వాత మీ ఇష్టదైవ నామాన్ని మీ మనసులో ఒక్క నిమిషం తలుచుకోండి. ఒక్క నిమిషం మీ ఇష్టదైవాన్ని తర్వాత తావీజ్ని మీరు ధరించడానికి రెడీ చేసుకున్నారు, రెడీ అయిపోయింది తావీజు, ఇప్పుడు సిద్ధి అయ్యింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ తావీజుని ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత మీ మెడలో ధరించండి. స్నానం చేసిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత, మీరు బయటికి వెళ్ళేటప్పుడు వేసుకున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. వారానికి ఒక్కసారి తావీజ్కి ధూపాన్ని దీపాన్ని చూపించండి. వారానికి ఒక్కసారి. ఇంట్లో ఉండేవారు కూడా ధరించవచ్చు. ఇక్కడ అనుమానం వస్తుంది కదా, ఇంట్లో ఉండేవారు కూడా ధరించవచ్చు. మీరు మంచం మీద పడుకునే టైంలో మాత్రం పొరపాటున ఒంటి మీద ఉంచుకోమాకండి, తీసి పక్కన పెట్టుకోండి, తీసి పక్కన పెట్టండి. మీరు తర్వాత మీరు మామూలుగా స్నానం చేసిన తర్వాత వేసుకోండి. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దారం పాడైపోయింది అనుకోండి, ఈ పాడైపోయింది అనిపించింది అనుకోండి, కొత్త దారం మార్చుకోండి, అది ఏ రోజునైనా మార్చుకోవచ్చు. రెండోది, తావీజు మీరు మర్చిపోయి పడుకుండిపోయారు, పక్కలో ఉండిపోయింది, నలిగిపోయింది. మళ్ళీ ఆ తావీజు తీసేసి ఆ తావీజుని పారే నీళ్ళల్లో కానీ ఏదైనా చెట్టు మొదల్లో వేసి కొత్త దాన్ని తయారు చేసుకోండి. మీకు తావీజు అంటే పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. ఇది చాలా చిన్నగా వస్తుంది, ఇరిగిపోవడాలంటే ఏం జరగవు. ఇక్కడి నుంచి తీసుకుంటే మడత పెట్టి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. దీనిలో విశేషమైన శక్తి ఉంటుంది. అది కూడా మీరు విధానాన్ని కరెక్ట్గా చేసినప్పుడు. మనం రెండోది ఏంటంటే, ఇందులో ఉన్న ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ధనప్రాప్తి, ఆకర్షణ, వీటితో పాటు మీకు దోషాలు ఏదైతే దిష్టి దోషాల వల్ల వచ్చే ప్రమాదాలు ఏదైతే ఉన్నాయో అవి రాకుండా కాపాడతాయి. ఇది పెద్దలు తయారు చేసి పిల్లలకు కూడా ఇవ్వచ్చు, అంటే తల్లిదండ్రులు తయారు చేసి వాళ్ళ పిల్లల మెడలో కూడా వేయవచ్చు. రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది 100% పనిచేస్తుంది. ఇది సిద్ధి ఉపాయం. అంటే మనం కరెక్ట్గా నమ్మి విశ్వసించి చేస్తే ఇది ఫలితం వచ్చి తీరుతుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు సమస్యలు అడుగుతూ ఉన్నారు, చాలా వీడియోలు చేశాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడటం చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేయండి. మీరు చేయగలిగే ఉపాయాన్ని ప్రయత్నించండి. ఏదైనా పూర్తిగా చూసి అర్థమైతే చేయండి, అర్థం కాలేదనుకోండి ప్రయత్నించేమాకండి. మీకు ఏ వీడియో అయినా సరే ఒకటికి రెండు సార్లు చూసినా అర్థం కాలేదు అని మళ్ళీ మీరు క్వశ్చన్ చేస్తూ ఉంటారు కదా, మీకు అర్థం కాకపోతే పొరపాటు ప్రయత్నించేమాకండి, అర్థమైన దాన్ని మాత్రం ప్రయత్నించండి. చాలా తేలికైనవి ఉన్నాయి, కొంచెం ఖర్చుతో కూడుకునేవి కూడా ఉన్నాయి. ముందు ముందు మరిన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఎవరైనా సరే ఏ ఉపాయం చేసినా నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేకుండా మాత్రం పొరపాటును ప్రయత్నం చేయవద్దు. రెండోది ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇది చేస్తూ మిగతావి చేయవచ్చా?
చేయవచ్చు. ఏ ఉపాయంలో అయినా సరే మీకు నేను ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయకూడదు అని చెప్తే చేయవద్దు. అలాగే నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలామంది ఇందులో నేను ఆహార నియమావళి అని చెప్పలేదు. అంటే ఏ వీడియోలో కూడా మీకు ఆహారం గురించి అంటే ఇలా చేయవద్దు అంటే మాత్రమే గుర్తుంచుకోండి, లేకపోతే నిర్భయంగా చేయవచ్చు అని అర్థం. అది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం. రెండోది, కొంతమంది అంటే వారికి వారే ఊహించుకుని కొన్ని క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. దీపము ఎటు పక్క పెట్టాలి, ఎడం పక్క పెట్టాలి, కుడి పక్క పెట్టాలి, రెగ్యులర్గా ఎలా పెడతారో అలాగే పెట్టండి. అంతేగాని దానికి నేను ఏదైనా విశేషంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఇది గుర్తుంచుకోండి. ఈ నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమీ చెప్పలేదు అనుకోండి వీడియోలో, ఏమీ లేవని అర్థం. ఉంటే ఖచ్చితంగా నేనే చెప్తాను. మీరు దాన్ని మరీ దాన్ని ఏమంటామంటే గిల్లి గిల్లి అడగాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మీ అనుమానాల వల్ల, ఇంత అనుమానాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏది చేసినా ఫలితాలు రావు. అనుమానమే పెద్ద భూతం, అనుమానం పెనుభూతం అంటారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న అనుమానాలు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా ఉన్నా కానీ నేనే ముందే మీకు వివరిస్తాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.